నమస్తే అండి. సంక్రాంతి వచ్చేస్తుంది. సంక్రాంతి మూడు రోజుల పండగే అయినా నెల రోజుల నుండి పండగ వాతావరణం మొదలైపోతుందండి. నెలగంటు పెట్టిన దగ్గర నుంచి మనకి సంక్రాంతి పండగ వాతావరణం కనిపిస్తూనే ఉంటుంది. వాకిట్లో రంగురంగుల అందమైన పెద్ద పెద్ద ముగ్గులతో మొదలవుతుంది పండగ హడావుడి. పండగ పనులన్నీ మొదలైపోతాయి. ఆ రోజు నుండే నెలగంటి పెట్టిన దగ్గర నుంచే పండగ పనులు మొదలు పెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా పల్లెటూళ్ళలో అయితే మరీ హడావుడిగా ఉంటుందండి. నెల రోజులుగా పండగ వాతావరణం కనిపిస్తూనే ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, కొత్త బట్టలు కొనుక్కోవడం దగ్గర నుంచి ఇంటిని శుభ్రం చేసుకోవడం, ఇంకా పిండి వంటలు వండుకోవడం, అరిసెలు జంతికలు లాంటి పిండి వంటలు తయారు చేసి పెట్టుకోవడం, కూతుర్లకి అల్లుళ్ళకి పిలుపులు చేయడానికి వెళ్ళడం, ఇవన్నీ అండి పండగ వాతావరణం కనిపిస్తూనే ఉంటుంది. ఇది కేవలం పండగ మాత్రమే కాదండి, మన జీవన సంస్కృతి కూడా. కానీ ఈ రోజుల్లో ఈ పండగ వాతావరణంలో కొంచెం మార్పు కనిపిస్తుంది. అదేంటంటే భోగి మంటలు. అప్పట్లో భోగి మంటలు అయితే తెల్లవారుజామునే పిల్లలందరూ లేవడం, తలంటి స్నానం చేసుకోవడం, ఆవు పేడతో తయారు చేసిన పిడకలను తీసుకువెళ్ళడం, ఆ పిడకలు చక్కగా దండగా కట్టి తీసుకువెళ్ళడం, ఇలా ఉదయానికే సూర్యోదయానికి ముందే పిల్లలు హడావిడిగా ఎప్పుడెప్పుడు కొత్త బట్టలు వేసుకుందామా, ఆవు పేడతో చేసిన పిడకల దండను తీసుకుని వెళ్దామని ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు పిల్లలు అంత తొందరగా లేవటానికి ఇష్టపడట్లేదండి. ఆవు పిడకలకి బదులు ప్లాస్టిక్ టైర్లు ఇలాంటివి కూడా వేసేస్తున్నారండి భోగి మంటల్లో. ఇలా వేయడం వల్ల ఏంటంటే కాలుష్యం అనేది పెరిగిపోతుంది. ఇంకా సాంప్రదాయం కంటే హడావుడి ఎక్కువగా అయిపోతుందండి. ఎందుకంటే మనం ఏ పని చేసినా ఈ రోజుల్లో ఏ పని చేసినా కూడా ఎక్కువగా ఆ పని మీద దృష్టి పెట్టకుండా వీడియోస్ తీయడం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నాం. అప్పట్లో భోగి అంటే ఆవు పిడకలతో మాత్రమే కాల్చేవారు కాబట్టి పొగ మనకి తగలడం వలన ఆరోగ్యంగానే ఉండేది. కానీ ఇప్పుడు టైర్లు, ప్లాస్టిక్ లాంటివి కూడా వేసేస్తున్నారు కాబట్టి ఇలాంటి పొగ తగలడం కూడా మనకి అనారోగ్యం అవుతుంది. దీంతోపాటు వాతావరణాన్ని కూడాను కాలుష్యం అవుతుంది. తర్వాతను గొబ్బెమ్మలండి. ఇది ఆడపిల్లల యొక్క సంస్కృతి. ఆవు పేడతో కల్లాపు జల్లి, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ముగ్గు మధ్యలో దానిపైన పువ్వులు పెట్టి చుట్టూ పిల్లలు పాటలు పాడుకుంటూ చక్కగా డ్యాన్స్ చేసుకుంటేవారు. గొబ్బెమ్మలు అంటే ఇది ప్రకృతితో అనుబంధం అండి. ఇప్పుడేమో ఏమవుతుందంటే అంత రెడీమేడ్ డెకరేషన్ అయిపోయింది. ఫోటోల కోసం రెండు నిమిషాలు అక్కడ నిల్చుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన ఫోటోలు తీసుకుంటున్నారు. రీల్ కోసం సాంప్రదాయకంగా వస్త్రధారణ వేసుకొని ఆ రీల్ చేసేసిన వెంటనే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేస్తున్నారు. అప్పటి రోజుల్లో ఏంటంటే పూర్తిగా ఆ పండగ వాతావరణాన్ని మనసు పెట్టి ఆనందంగా ఆ వాతావరణాన్ని అనుభవించేవారు. కానీ ఇప్పుడు కేవలం ఫొటోస్ కోసం, రీల్స్ చేయడం కోసమే ఇలా ట్రెడిషనల్గా తయారవుతున్నారు. ఆ పని అయిపోయిన వెంటనే మళ్ళీ నార్మల్గా వాళ్ళ డ్రెస్ కూడా వాళ్ళది వేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ పద్ధతి కనిపిస్తుంది, కానీ అది కేవలం ఫోటో పోజులకు మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఇంకా సంక్రాంతి హడావుడి అంటే ఇది పిల్లల హడావుడి అండి. గాలిపటాలు, గంగిరెద్దులు, హరిదాసులు, బొమ్మల కొలువు, ఇంట్లో బంధువులు వచ్చే సందడి, ఇదంతా పిల్లలకి సంక్రాంతి అంటే నిజమైన ఆనందం.
అందరితో కలిసిమెలిసి తిరగడం, ఆడుకోవడం, గాలిపటాలు, గంగిరెద్దులు, హరిదాసులు, బొమ్మల కొలువు ఇవన్నీను ఇప్పుడు ఉన్నాయండి, లేవని కాదు. కాకపోతే పిల్లలు ఏంటంటే మొబైల్లో గేమ్స్ చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. బయట ఎంత హడావిడిగా ఉన్నా వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ చూస్తూనే టైం పాస్ చేసుకుంటున్నారు. పిల్లలకి వీటి నుండి దూరంగా చేయడానికి పెద్దవాళ్ళు ప్రయత్నించాలండి. ఇంకా సంక్రాంతి వంటలు అంటారా, అందరూ కలిసి వంట చేసేవారు. అరిసెలు చేయాలన్నా నలుగురు కూర్చొని అరిసెలు చేస్తూ ఉండేవారు. ఆడవాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని నలుగురు కూర్చొని చక్కగా పిండి వంటలు తయారు చేసుకునేవారు. ఒకరు అరిసెలు ఒత్తి ఇస్తే ఇంకొకరు అరిసెలు పెనం పైన వేయించేవారు, ఇంకొకరు అరిసెలు తీయడం. ఇలా నలుగురు నాలుగు రకాల పనులు చేసుకుంటూ మాట్లాడుకుంటూ సరదా సరదాగా పిండి వంటలు వండేవారు. ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే అరిసెలు చేయాలంటే ఒక పెద్ద హడావుడి, ఎంత టైం వేస్ట్, అంత టైం మనకెక్కడిది అని ఆర్డర్ పెట్టేస్తున్నారండి. ఎంతైనా సరే ఇంట్లో నలుగురితో కలిసిమెలిసి కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి చేసుకునే ఆనందం మనం ఆర్డర్ పెట్టుకున్నంతలో ఎక్కడ ఉంటుంది చెప్పండి. అందులోనూ రుచి ఉంటుంది, లేదని కాదు, కానీ అనుబంధం అనేది తగ్గిపోతుంది. తర్వాతను ఇది రైతుల పండగ అండి. అసలు సంక్రాంతి అంటే రైతుల పండుగ, రైతుకి కృతజ్ఞత చెప్పుకోవాల్సిన పండగ ఇది. మనం మర్చిపోయింది ఇదేనండి. సంక్రాంతి అంటే రైతు కష్టానికి గౌరవం, మనం ఇచ్చే గౌరవం, భూమికి కృతజ్ఞతా భావం చెప్పుకోవటం. ఆధునికంగా మనం ఎంత ముందుకు వెళ్ళినా మన సంస్కృతిని మర్చిపోకూడదండి. మన పిల్లల్ని కూడా దాన్ని గుర్తించేలా చేయాలి. మనం ఎక్కడున్నా మన ఊరిని గుర్తు చేసుకోవాలి. సంక్రాంతి అంటే మొబైల్లో ఒక మెసేజ్ పెట్టడం కాదండి. హ్యాపీ సంక్రాంతి అని ఒక మెసేజ్ పెట్టిస్తే అది సంక్రాంతి అవ్వదండి. సంక్రాంతి అంటే కుటుంబ సభ్యులంతా కలిసి ఉండడం, సాంప్రదాయం, మన మూలాల్ని గుర్తించడం. ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే ఈ సంక్రాంతి లాంటి పండగలకైనా కనీసం ఒక్కరోజైనా సరే పిల్లలకి మొబైల్ని పక్కన పెట్టమని చెప్పండి. పిల్లలకి కథలు చెప్పండి, అందులో ఉన్న మంచి నీతిని వాళ్ళకి చెప్పండి. అప్పుడే మన సంక్రాంతి మనదిగా మిగులుతుంది. ఆధునికంగా మనం మారినా మన విలువలు మారకూడదు. మన పిల్లలకి ఈ పల్లెటూరు సంస్కృతిని తప్పకుండా పరిచయం చేయాలి. ఇదే నిజమైన సంక్రాంతి సందేశం.